మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి బెయిల్ కోసం పెట్టిన పిటిషన్ తిరస్కరణకు గురైంది. అక్రమ మైనింగ్ కేసులో ఆయన మధ్యంతర బెయిల్ మంజూరు చేయాలని కోరగా సుప్రీంకోర్టు కొట్టివేసింది. ఈ నేపథ్యంలో ఆయన త్వరలోనే అరెస్టు కావచ్చనే ప్రచారం జరుగుతోంది. ఈ నెల 18న PSLV C-61 రాకెట్ను ప్రయోగించేందుకు ఇస్రో సిద్ధమైంది. శ్రీహరికోటలోని షార్ నుంచి ఈ ప్రయోగం చేపడుతున్నారు. దీని ద్వారా రీసాట్ ఉపగ్రహాన్ని కక్షలోకి శాస్త్రవేత్తలు ప్రవేశపెట్టనున్నారు. ఈ ప్రయోగానికి శనివారం ఉదయం 7:59 మిషన్ కౌంట్ డౌన్ ప్రారంభం కానుంది. సైదాపురం మండలంలో భూ రీసర్వే ప్రక్రియను నెల్లూరు కలెక్టర్ ఆనంద్ పరిశీలించారు. రీసర్వేలో ఎటువంటి పొరపాట్లకు అవకాశం లేకుండా పక్కాగా సర్వే పూర్తి చేయాలని సూచించారు. అనంతరం స్థానిక తహసీల్దార్ కార్యాలయానికి విచ్చేసి రికార్డ్స్ను పరిశీలించారు. బెదిరింపులకు ఓ హద్దు ఉంటుంది, పరిధి దాటితే వేటు తప్పదంటూ మాజీ మంత్రి విడదల రజనీని టార్గెట్ చేస్తూ ఐటీడీపీ ఓ వీడియోను విడుదల చేసింది. ఎవరు ఎవరిని బెదిరించారనే అంశంపై క్లారిటీ ఇస్తూ విడుదల చేసిన ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. అక్రమార్కుల అంతు చూడాలని నెల్లూరు జిల్లా కలెక్టర్ను కోరారు వైసీపీ నేతలు. అక్రమ క్వార్ట్జ్ ఇసుక దందాలపై చర్యలు తీసుకోవాలని వారు ఆధారాలను సమర్పించారు. కూటమి నేతల అక్రమాలను త్వరలోనే కేంద్రం దృష్టికి తీసుకువెళతామని వారు స్పష్టం చేశారు. రేపు ఢిల్లీ వెళ్లనున్నారు ఏపీ మంత్రి నారా లోకేష్. ప్రధాని నరేంద్ర మోడీ అపాయింట్మెంట్ ఖరారు కావడంతో ఆయన ఢిల్లీ వెళుతున్నారు. గతంలో ప్రధాని విశాఖ, అమరావతిలో పర్యటన సమయంలో లోకేష్ను తనను వచ్చి కలవాల్సిందిగా ప్రధాని మోదీ ఆహ్వానం పలికిన సంగతి తెలిసిందే. అన్నమయ్య జిల్లా రాజంపేట మున్సిపల్ కౌన్సిల్ సమావేశంలో రగడ జరిగింది. చైర్మన్ తీరుపై టీడీపీ, వైసీపీ కౌన్సిలర్లు నిరసనకు దిగడంతో గందరగోళం నెలకొంది. సమావేశం నుంచి 8 మంది కౌన్సిలర్లు వాకౌట్ చేయగా కౌన్సిలర్లపై ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి ఆగ్రహం వ్యక్తపరిచారు. కేంద్రం కీలక నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. ఒకేసారి 3 నెలల రేషన్ బియ్యం పంపిణీ చేసేందుకు చర్యలు తీసుకుంటోంది. ఈ మేరకు కేంద్ర ఆహార ప్రజా పంపిణీ శాఖ అన్ని రాష్ట్రాలకు ఉత్తర్వులు జారీ చేసింది. కేంద్రం తీసుకున్న ఈ నిర్ణయం ప్రస్తుతం చర్చనీయాంశమైంది. ఏపీలో ఆగస్టు నెలకు సంబంధించి టీటీడీ టికెట్లు విడుదలయ్యాయి. తిరుమల శ్రీవారి ఆర్జిత సేవలలో భాగంగా సేవా టికెట్ల ఎలక్ట్రానిక్ డ్రిప్ రిజర్వేషన్లు మే 19వ తేదీ నుండి అందుబాటులో ఉంటాయి. ఉదయం 10 గంటల నుండి 21వ తేదీ ఉదయం 10 గంటల వరకు తెరిచి ఉంటాయి.